ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ సీరియల్ పిచ్చి కోడలు. బండమ్మ తన భర్త మురళీమోహన్ ఇద్దరూ తన కొడుకైన జగపతికి పెళ్లి చేయడానికి చూస్తూ ఉంటారు. అప్పుడే ఒక మంచి సంబంధం తీసుకొస్తాడు పెళ్లిళ్ళ పేరయ్య. అమ్మాయి పేరు సీరియల్. ఆ పేరు వినగానే బండమ్మ ఆ పెళ్లిళ్ళ పేరయ్యతో ఇలా అంటుంది.
ఇదేం పేరండి? నేనెప్పుడు ఎక్కడా వినలేదే.
బండమ్మ అలా ఆశ్చర్యపోయేసరికి పెళ్లి సంబంధాలు చూసే ఆ పేరయ్య ఇలా అంటాడు. వాళ్ళమ్మకి సీరియల్ పిచ్చండి. అదే పిచ్చి ఆ అమ్మాయికి కూడా ఉంది. కానీ కుటుంబం చాలా మంచిదండి. కట్న కానుకలు కూడా బాగా ఇస్తారు
కుటుంబం మంచిగా ఉందంటున్నారు కదా, సరే అదే ఖాయం చెయ్యండి
అని బండమ్మ అతనితో చెప్తోంది. ఇక పెళ్లిళ్ల పేరయ్య వెళ్ళి ఆ కుటుంబంతో మాట్లాడతాడు. మంచి ముహూర్తంలో వాళ్ళిద్దరికీ పెళ్లి కూడా జరిగిపోతోంది. కొత్త కోడలు బండమ్మ ఇంటికి వచ్చిన వేళ విశేషం అంతా మంచే జరుగుతోంది. కొడుక్కి ఉద్యోగం, మామయ్యకి ప్రమోషన్ వస్తోంది. ఇక అది తెలుసుకున్న అత్త కోడలతో ఇలా అంటుంది.
ఓసే కోడల పిల్ల, నువ్వు వచ్చిన వేళ విశేషం చాలా బాగుందే, అంతా మంచిగా జరుగుతుంది. నేను చేసిన పూజలు ఫలించాయి. ఇక మనకు కష్టాలుండవు. మనం పేదరికం నుండి బయటపడతాము. ఇక మనల్ని ఎవ్వరూ వేలెత్తి చూపరు. అంతా శుభమే జరుగుతుంది. జేజేలు పలకండి
అని అంటుంది ఆ కొత్త కోడలు. బండమ్మ ఆశ్చర్యపోతూ ఇలా అనుకుంటుంది.
ఇదేంటి, కోడలికి ఆనందంలో పిచ్చి పట్టిందా ఏంటి ఇలా మాట్లాడుతుంది
అని బండమ్మ అయోమయంగా అనుకుంటుంది.
విజయం మనదే, ఎవరూ కంగారు పడకండి
అంటూ లోపలికెళ్ళిపోతోంది కోడలు.
ఇదేంటో కొంచెం తేడాగానే ఉంది
అని బండమ్మ అనుకుంటోంది. ఇక ఆ రోజు గడిచిపోతోంది. ఆ మరుసటి రోజు కోడలు నాగిని సీరియల్ చూస్తూ ఉంటుంది టీవీలో. అప్పుడే అత్తయ్య అక్కడికొస్తోంది.
ఓసే కోడలా, ఎప్పుడు టీవీ ముందు కూర్చొని సీరియల్ చూస్తూ ఉంటావు, వెళ్ళి అన్నం కూర వండు.
ఆ మాటలు వినగానే కోడలు కోపంగా పైకి లేస్తోంది.
ఏం మాట్లాడుతున్నారు మీరు? ఒక నాగిని పట్టుకొని అన్నం కూరలు వండమని ఆదేశిస్తున్నారు. అయినా ఈ నాగిని వంట వండితే అమృతంలాగా ఉంటుంది. ఇప్పుడే వెళ్తాను, వంట సిద్ధం చేస్తాను
అంటూ తను ఒక నాగినిలాగా మాట్లాడుతూ లోపలికి వెళ్తోంది.
వామ్మో, దీనికి పిచ్చి బాగా ముదిరిపోయింది. అది నాగినిలాగా ఫీల్ అయిపోతుంది. ఈ మాయదారి సీరియల్ చూడకపోతే ఏం పోయింది? ఇంకా నయ్యం పెద్ద కత్తి తీసుకొని నన్ను పొడవలేదు
అని అనుకుంటూ బండమ్మ అక్కడ కూర్చుంటోంది. ఇక కొంత సమయానికి కోడలు వంట సిద్ధం చేసుకుని అక్కడికొస్తోంది.
ఈ నాగిని వండిన వంటను రుచి చూడటానికి ఎవరు సిద్ధంగా ఉన్నారు? ఈ వంటను తిన్న తర్వాత మీకు స్వర్గలోకం లభిస్తుంది. మీరు మనిషి రూపాన్ని విడిచి నాలాగా నాగిని రూపంలోకి మారిపోతారు.
ఓసై కోడలా, నా ముందంటే అన్నావు గాని బయట ఎవరు ముందలా మాట్లాడుకో, అందరూ నిన్ను పిచ్చిదనుకుంటున్నారు. చూడబోతే దాన్నే నువ్వు నిజం చేసేలాగున్నావు. ఈ సీరియల్స్ చూడడం ఆపవే తల్లి.
వసై, నీకు సీరియల్ అని ఎందుకు పేరు పెట్టారో గాని దానికి తగ్గట్టుగానే చేస్తున్నావు. ఇందాకేదో అన్నావు స్వర్గలోకం పొందుతాను అని. మహా అంటే దీన్ని తిని మేం పైకి పోతాం, అదేగా నీ ఉద్దేశం
అయ్యో, ఎంత మాట అన్నారు. పుణ్యస్త్రీగా చావాలన్నది నా కోరిక. అయినా నాగజాతి వాళ్ళకి మరణం సంభవించదు. తృప్తిగా భోజనం చేయండి, భయపడొద్దు, నేనున్నాను కదా. నువ్వున్నావని మేం భయపడుతున్నాం. ఇంకా లోపలికి వెళ్ళు తల్లి, నీ సీరియల్ వచ్చే టైం అయింది. నేను వెళ్తున్నాను
అని కోడలు చెప్పి టీవీ ముందు కూర్చుంటుంది. అమ్మా, ఏంటమ్మా దీని వాలకం, నాకేం అర్థం కావట్లేదు.
ఏమోరా బాబు, ఏ సీరియల్ చూస్తే ఆ సీరియల్ క్యారెక్టర్లోకి ఇన్వాల్వ్ అయిపోతుంది.
అమ్మా, ఎందుకన్నా మంచిది, కొంచెం వైలెంట్గా ఉన్న సీన్లేమి చూపించమాకు. ఒక కత్తి తీసుకొని మనందరినీ చంపినా చంపుతోంది ఇది.
అది కూడా నిజమేరా బాబు, ఇంట్లో టీవీ తీసేయడమే మంచిది.
అమ్మో, ఆ పని మాత్రం చేస్తే దాని క్యారెక్టర్ ఇంకోలా ఉంటుంది, ఎందుకు వచ్చిన గొడవ అని అంటాడు కొడుకు. ఇక రోజులు గడుస్తాయి. కోడలు ఏ సీరియల్ చూస్తే ఆ సీరియల్లోని పాత్రని తాను పోషిస్తూ ఉంటుంది ఆ ఇంట్లో. ఇక అలా ఉండగా ఒకరోజు జగపతి చెల్లెలు గజాల ఇంటికొస్తోంది.
అమ్మాయి, ఒక్కదానివే వచ్చావు, మీ ఆయన పిల్లలు రాలేదా?
వాళ్ళు రాలేదమ్మా, నేనొక్కదాన్నే వచ్చాను. చిన్న పనుండి వచ్చానులే గాని వదిన ఎక్కడుందమ్మా?
వంటగదిలో వంట చేస్తుంది.
గజాల సరే అని చెప్పి వంటగదిలోకి వెళ్తోంది. వంటగదిలో తన వదిన సీరియల్ ఏడుస్తూ ఉంటుంది.
అయ్యో వదినా, ఎందుకు ఏడుస్తున్నావు? ఏం జరిగింది?
వచ్చావా తల్లి? ఆడదానికి కష్టాలే జీవితం. జీవితం అంటేనే కష్టం. పుట్టినిల్లు వదిలిపెట్టి మెట్టినింటికి వచ్చిన తర్వాత అన్నీ కష్టాలే. అత్తయ్య మామయ్యని చూసుకోవాలి, భర్తకి సేవలు చేయాలి. జీవితం అంతా కష్టాల కడలి. అత్త చీ అన్నా చా అన్నా, కొట్టినా తిట్టినా పడి ఉండాలి.
ఆ మాట విన్న గజాల కూడా చాలా ఏడుస్తోంది.
అయ్యో వదినా, నువ్వింతగా బాధపడుతున్నావంటే మా అమ్మ నిన్నెంతగా హింసలు పెడుతుందో నాకు అర్థమైంది. ఇప్పుడే మా అమ్మ పని చెప్పొస్తా నాగు.
అంటూ గజాల వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తోంది.
అమ్మా, నీకు కూడా ఒక కూతురుంది, అది పుట్టింటి నుంచి మెట్టినింటికి వెళ్ళింది అన్న సంగతి మర్చిపోయావా? నీ ఇంటికొచ్చిన కోడల్ని నువ్వెలా చూసుకోవాలి? ఇన్ని రోజులు నువ్వు మంచిదాని అనుకున్నాను, కానీ నువ్వు ఇలాంటి దాని అనుకోలేదమ్మా.
ఏమైందే, ఎందుకలా నా మీద అరుస్తున్నావు?
ఏమైందేంటి, లోపల వదిన కంటతడి పెట్టుకుంటుంది.
సరే, మీ వదిన ఏం చెప్పిందో నాకు కూడా అర్థమైంది గాని వెళ్దాం పద.
అంటూ వంటగదిలోకి వెళ్తారు ఆ ఇద్దరు అమ్మా కూతుళ్ళు.
చూడవే, మీ వదిన ఉల్లిపాయలు కోస్తూ ఏడుస్తుంది. పైగా మీ వదినకి సీరియల్ పిచ్చుంది. ఇందాకే సీరియల్లో అత్త కోడల్ని వేధించుకు తింటుంది. అదే క్యారెక్టర్ని మీ వదిన ఇక్కడ పోషిస్తుందమ్మా
అంటూ జరిగిందంతా చెప్తోంది బండమ్మ. దాన్ని విన్న గజాల ఆశ్చర్యపోతోంది.
అమ్మా, నేనిదంతా నిజమనుకున్నానమ్మా. అయినా వదినికి ఇదేం పిచ్చి
అని అనుకొని ఆశ్చర్యంగా అక్కడి నుంచి హాల్లోకి వెళ్తారు వాళ్ళిద్దరూ. ఇక ఆ రోజు అందరూ కూర్చొని మాట్లాడుకొని భోజనాలు చేస్తారు. అప్పుడే నాగిని సీరియల్ వస్తోంది టీవీలో. కోడలు వెంటనే టీవీ ముందు కూర్చుంటోంది. దీర్ఘంగా దాన్ని చూస్తూ ఉంటుంది. ఇక సీరియల్ పూర్తయిపోతోంది. కొంత సమయానికి అందరూ విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. మంచి గాఢ నిద్రలో ఉండగా కోడలు ఒక్కసారిగా నిద్రలేస్తోంది.
ఈ నాగిని పగ నుంచి ఎవరూ తప్పించుకోలేరు. మీ అందరినీ నాశనం చేస్తాను
అంటూ పెద్దగా అరుస్తూ ఉంటుంది. ఆ మాటలకి అందరూ ఒక్కసారిగా ఒలిక్కిపడి నిద్రలేస్తారు.
ఓసేయ్, నీకేం పోయిన కాలం వచ్చిందే అట్లా అరిచావు? నా గుండె ఆగిపోయింది.
అవునమ్మా, నాకు కూడా చాలా భయం వేసింది. ఇలాంటి పిచ్చి ఎవ్వరికి ఉండకూడదు. రాత్రిపూట మీకు ఎలా నిద్ర పడుతుందో ఏమో. అమ్మో, ఇంకా కొన్ని రోజులు ఇక్కడే ఉంటే ఆ పిచ్చి నాకు కూడా తగులుకునేలా ఉంది. నేను ఉదయాన్నే వెళ్ళిపోతానమ్మా.
ఎవరూ భయపడకండి, అందరూ విశ్రాంతి తీసుకోండి, నేనున్నాను కదా
అని అంటుంది కోడలు. ఇక వాళ్ళంతా తనను చూసి కర్మరా బాబు అనుకుంటూ విశ్రాంతి తీసుకుంటారు. రాత్రిపూట భయం భయంగానే గడిచిపోతోంది. ఇక ఉదయాన్నే గజాల ఇలా అంటోంది.
అమ్మా, ఇంక నేను వెళ్ళొస్తాను. నువ్వు మాత్రం జాగ్రత్త నీ పిచ్చి కోడలతో.
ఇక అప్పుడే కోడల్ సీరియల్ బయటకొస్తోంది.
గజాల, అప్పుడే వెళ్ళిపోతున్నావా? మరికొన్ని రోజులుంటే నీకు ఆలయాన్ని, నాగిని ఆలయాన్ని కూడా చూపించేదాన్ని కదా. మనలాంటి దేవకన్యలు భూమి మీద కంటే ఆకాశంలో ఎగురుతూ అన్నిటినీ ఆస్వాదిస్తూ ఉంటే చాలా బాగుంటుంది. గజాల, ఈ ఒక్కరోజు ఉండిపో. సాయంత్రం మనం రెక్కల సహాయంతో ఆకాశంలోకి ఎగురుదాం.
అమ్మ సీరియల్ దేవత, నీకు పెద్ద దండం. నేను ఇక్కడే ఉంటే ఆకాశానికేమో గాని పిచ్చి ఆసుపత్రికి మాత్రం కంపల్సరీగా తీసుకెళ్తారు. నువ్వు వద్దు, నీ రెక్కలు వద్దు, నేను వెళ్తున్నానమ్మా
అంటూ భయం భయంగా గజాల పరుగులు తీస్తోంది.
అయ్యో పాపం, విహారయాత్ర చూడకుండానే వెళ్ళిపోయింది. అత్తయ్య, మనం లోపలికి వెళ్దాం రండి
అంటూ బండమ్మని లోపలికి తీసుకుని వెళ్తోంది. ఇక లోపలికి వెళ్ళిన అత్త కోడలతో ఇలా అంటోంది.
అమ్మ తల్లి, ఈరోజు ఏం సీరియల్ చూసావమ్మా?
దేవకన్య అనే సీరియల్ని కొత్తగా స్టార్ట్ అయింది అత్తయ్య, అది చూశాను, చాలా బాగుంది. ఇంకా రేపటి నుంచి సీరియల్ ఆపేసి మంచి మంచి సినిమాలు చూడాలనుకుంటున్నాను.
ఎలాంటి సినిమాలు అనుకుంటున్నావు తల్లి? ముందుగా చెప్పమ్మా, అన్నింటికి సిద్ధపడుంటాము. నువ్వు నన్నేమీ చేయలేవురా.
అంటూ పెద్దగా అరుస్తోంది కోడలు.
అమ్మో, అంటే అరుంధతి సినిమానా? వామ్మో, ఇంకా చచ్చాం.
అంటూ ఢీలా పడుతోంది బండమ్మ. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.